పురపాలక సంఘంలోని ఇరవై మూడవ వార్డు సంబంధించిన ప్రజలకు, కార్యకర్తలకు, నాయకత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇరవై మూడవ వార్డులో స్థానిక కౌన్సిలర్ ఖలీల్ గారి నాయకత్వంలో, వారి తండ్రి గారైన వడ్ల దాదాపీర్ గారి నాయకత్వంలో విస్తృతంగా మా జెండా పర్యటించింది. గడప గడపను స్పర్శించింది. మనిషి మనిషి గుండెను తట్టి జగనన్న పాలనకు విశ్వసనీయతనివ్వండి, సమర్థించండి, మళ్ళీ అధికారంలోకి తీసుకురండి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. కంప్లీట్గా ఇది ninety percent eighty percent Muslim కమ్యూనిటీతో నిండి ఉంది. పేదరిక మధ్యతరగతి కుటుంబ సభ్యులతో ఉంది. ఏకపక్షంగా ఈ వార్డులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు, ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారని నా బలమైన విశ్వాసం. అందులో ఎక్కడ నాకు రాగి గింజంత అనుమానం కూడా లేదు, రాగి గింజంత అనుమానం కూడా లేదు. కారణం జగనన్న చేసిన పాలన, మేము ఇక్కడ స్థానికంగా జగనన్న నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి, పురపాలక సంఘంలోని భీమునిపల్లి లక్ష్మీదేవి గారి చైర్మన్ గారి నాయకత్వంలో నూట ఇరవై కోట్ల రూపాయలతో వార్డు వార్డున కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను, రోడ్లు, కాలువలు నిర్మించడమే. నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి మైలవరం నుంచి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నీళ్లు తెప్పించి మేము అందించిన విధానమే మమ్మల్ని ఏకపక్షంగా గెలుపు వైపు తీసుకుపోతుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. ఇవన్నీ కాకుండా నిరక్షరాస్యతను పూర్తిగా పోగొట్టి అక్షరాస్యతను పెంచేదానికోసం పిల్లలను బడికి పంపండి, పనికి పంపొద్దు, పనికి పంపకుండా బడికి పంపితే అమ్మఒడి పేరుతో పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం, చేనేతలకు సంవత్సరానికి ఒకసారి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం, దళిత బిడ్డలకు కరెంటు ఉచితం ఇవ్వడం, నాయి బ్రాహ్మణులకు షాపులకు కరెంటు ఉచితం ఇవ్వడం, రజక సోదరులకు పదివేల రూపాయలు ఇవ్వడం, చిన్న చిన్న వ్యాపారస్తులకు ఆర్థిక సహాయం అందించడం, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం, సచివాలయాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు గ్రామ గ్రామాన వెలసడం, వెలవడం, ఇవన్నీ కాకుండా అనేక రకాలైనటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఏమాత్రం అవినీతి, లంచము లేకుండా, పక్షపాతం లేకుండా, నిష్పక్షపాతంగా అర్హత కలిగిన వారికే కొన్ని లక్షల ఉద్యోగాల అవకాశాలను ఇవ్వడం జరిగింది. ఈ పాలన అంతా నచ్చినటువంటి పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజలు జగనన్నకు మళ్ళీ అధికారం ఇవ్వాలని కృతనిశ్చయంతో ఉన్నారు. ఎన్నికలు రావడమే తరువాయి భాగం. తప్పనిసరిగా ఆయన మళ్ళీ రెండవసారి అధికారంలోకి తీసుకొస్తారు. ఆయన నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో, ఆయన స్థాపించిన జెండా పట్టిన నన్ను ఈ ఊరి ప్రజలు మనస్ఫూర్తిగా తన బిడ్డలాగా నన్ను ఆదరించి మూడోసారి గెలిపించాలని, గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాను. నాకు ఓటేసినందుకు మీకు రెండవసారి నాకు ఓటేసిన తర్వాత పార్టీ అధికారంలోకి వస్తే ఈ ఊరిని అభివృద్ధి చేస్తానని చెప్పిన మాట వాస్తవం. అందుకు తగినంతకంటే ఎక్కువే నేను అభివృద్ధి చేసినానని చెప్పి భావిస్తాను వినయంగా. ఒక్కటేమిటి, ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆనందం కోసం, వీరి సంక్షేమం కోసం మా పార్టీ, మా జెండా, మా నాయకత్వం, మా ప్రేమిత ప్రియమైన నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని సంతోషంగా ఉంచడానికి మేము శ్రమిస్తూనే ఉన్నాం, శ్రమిస్తూనే ఉంటాం. అలసిపోయేది లేదు, విశ్రాంతి లేదు. అవిశ్రాంతంగా ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సౌకర్యం కోసమే మా జీవితం రాజకీయాల్లో కొనసాగుతుందనే విశ్వాసంతోనే మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తూ ఉన్నా. నేను చెప్పిన మాట నిజమైతే, నా జెండా వైపు నుంచి, నా వైపు నుంచి మీకు మేలు జరిగింటే మేలు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు, నిలబెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి మంచి పాలన చేసినాడు. జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాచమల్లు ఈ ఊరిని అభివృద్ధి చేయగలిగినాడు. మానవతా హృదయంతో ఎంతోమందికి సహాయపడగలిగినాడు. ఊరిని ప్రశాంతంగా ఉంచగలిగినాడు అనేది మీరు విశ్వసించి ఉంటే, నా మాట నిజమైతే నా నాయకత్వాన్ని బలపరచండి, నా జెండా నాయకత్వాన్ని బలపరచండి. నేను తప్పు చెప్పిందే, అబద్ధం చెప్పిందే, నేను మీకు మేలు చేయకపోయినా, నా జెండా మేలు చేయకపోయినా నన్ను ఘోరాతి ఘోరంగా ఓడించండి, అభ్యంతరం లేదు. ధర్మం వైపే ఉండండి, న్యాయం వైపే ఉండండి, మంచికే ఓటేయండి, మంచి నాయకత్వాన్ని సమర్థించండి. ఇదే నా అభ్యర్థన ప్రజలారా.